ఆ పచ్చడి మీద ఏంటి ట్రోల్ జరిగిందో మన తెలుసు ఈ ఈ జస్ట్ ఎలా కొంచెం పైకి వేస్తే తీసుకెళ్ళి బిగ్ బాస్ లో పడిచేత రెండో తేటి నిన్నే కాక మన వచ్చింది మా అక్క దివ్య మా దివ్యలు మాత్రమే దువ్వులు మాత్రమే మనకి ఏం కదా ఆవిడ అనవసరం ఎందుకంటే ఒక కుటుంబం నాకు చేసింది ఒక ఎమ్మెల్సీ శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ సస్పెండ్ అయిపోయాడు ఎవరి కోసం అయిపోయారు మధుర కోసం అయిపోయాడు అలాంటి వ్యక్తులు తీసుకొని బిగ్ బాస్ లో పెడితే అంటే నీకు కంటెంట్ తర్వాత పియా కంటెంట్ సరిపోతా సరిపోజలు బయట నాకు తెలిసి ఈ విషయంలో బిగ్ బాస్ అనే విషయంలో మన కొన్ని డ్రగ్స్ కేసులో దొరికించిన తరలికి ఎక్కువ చాలా ఉన్నాయి నాకు ఎందుకో ఇది ఖర్చు కాదనిపిస్తుంది నిజంగా రియాలిటీ షో పెట్టాను బయట ఒక తండ్రికి ఒక పాపం దూరం చేసింది కదా ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ వెళ్ళి కూడా అదే చేస్తుంది బర్ని గారికి వాళ్ళ తనుజాన్ని దూరం చేస్తుంది అంటే అలవాటు అయిపోయిందంటారా బయట అంటే ఆవిడకి అలవాటు అయింది ఎందుకంటే కాపురాలు ఎలా కోసం మనకు తెలుసు శ్రీనివాస్ గారికి ఆర్బెట్లో తండ్రి ప్రేమ కోరుకురాలో పిల్లలు ఎదుగు టైంలో తండ్రి ప్రేమ కోరుకుంటారు అలా తండ్రిని వాళ్ళకి దూరం చేసింది బిగ్ బాస్ లెక్క నాకు తెలుసు నాగార్జున కూడా మార్చేసే కెపాసిటీ ఉంది ఎవరికి మాధురికి నాగార్జున మార్చేసి నచ్చిన పెట్టుకోవచ్చు పక్కన పోస్ట్ కింద బిగ్ బాస్ అని పెట్టుకుంది సార్ నాకు తెలిసి తీసుకురావడం సొంత వేస్ట్ అనిపించింది నువ్వు పెట్టుకో ఎలాగా దమ్మున్నవాడిని మంచి కంటెంట్ ఉన్నవాడిని కాన్సెప్ట్ ఉన్నవాడిని చదువుకున్న వాడిని మర్యాదస్తుని తీసుకెళ్ళి అందరూ కూర్చోబెట్టడం తప్ప నీకు ఏం తెలియకుండా తీసుకెళ్ళినా నువ్వు కూర్చోబెడతా పరిస్థితి ఎలా ఉంటుంది ఘోరంగా ఉంటుంది

Well, mm -hmm. you know. వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఐదు వారు వచ్చారు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తారు జరిగిపోతే అక్కడ మరి గత నాలుగైదు వారాల నుంచి ఆడుతుంది కదా ఏం చేశారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా అసలు చూసారు లేదు ఐదు వారాలు కూడా వచ్చే బెలూన్ రెప్పి కట్ చేసి మనం పెట్టి మనకు ఇది కష్టం కాదు నిజంగా వైల్డ్ కార్డు ఎంట్రీ తీసుకో తీసుకుంటే న్యాయం జరుగుతుంది బిగ్ బాస్ బిగ్ బాస్ ప్రాంప్ట్లీగా గా ఉండాలంటే న్యాయబద్ధంగా పోతుంది అనుకుంటే అమ్మాయి నెంబర్ తీసుకో లేకపోతే నిజంగా చిక్కు పిక్స్ మన ఎవరో మాధుర్యన్ కేవలం కంటెంట్ కోసం తీసుకున్నారు ఇంతవడంటే ఇప్పుడు వచ్చే సీరియల్ ఆచిస్తున్నారు పక్కన పెడితే వీళ్ళిద్దరిని కేవలం తీసుకున్నారు మా వాడు డైమండ్ బాగున్నాడు మీరు మాసేవిడే ఈ కొంచెం లవ్ ట్రాక్ కోసం వాడుకుంటారు అదే విధంగా మరి పవన్ కళ్యాణ్ మనం పాపం మాట్లాడుతూ బాగానే చేస్తున్నారు అంతవరకు బాగానే చేస్తారు చేస్తారు ఆల్రెడీ ముద్ర అడిపోయింది మామూలు పిచ్చి అని చెప్పేశాడు ఆ ఒంటి పచ్చ చేస్తా తరు నీ పిల్ల నీ ఒంటి పచ్చి నేను ఎదురవుతాను నడుతుంది ఏదన్నా ఉందంటే ఎంఆర్ఏలు కొద్ది గొప్ప కామెడీ పండిస్తున్నాడు కొంచెం ముందుకెళ్తుందంటే ఎంఆర్ఏలు వాళ్ళే మిగతాది అంతా చూసుకుంటే అంత డొల్లా కనపడుతుంది నాకు తెలిసి ఈ సీజన్ అయితే నాకు అంత సాటిస్ఫైన్ కాలేదు ఆ సీజన్ ఎయిట్ టు సీజన్ సెవెన్ కూడా పడవలేదు మన గత కూడా సీజన్ కానీ ఈ నైన్ సీజన్ ఏదైతే ఉందో ఆ రంగం లేదో రణరంగో చదరంగ ఉన్నాడు ఇక్కడ ఏం లేదు అంత చిన్నగా పచ్చగా ఉంది ఏం లేదు అక్కడ నాకేదో మొన్న కేసు కూడా అయితే దండం పెట్టచ్చుడికి నేను కూడా త్వరలో కూడా కేసీ చేస్తాను చూస్తాను దారి మీద లేదంటే బాగాలేదు అసలు సెవెన్ సిక్స్ వరకు వరకు ఎయిట్ వరకు నైట్ చాలా ఫెయిల్ అయింది అని అనుకుంటాను ముఖ్యంగా మాదిరిని తీసుకుని చాలా కేకే దగ్గర నడిపోతుంది లేదా అవసరం నీ ఊళ్ళోనో నీ ఊళ్ళోనో లేదా నడుతుంది

ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి